పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరలు విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు gold షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మరి బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు gold అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల ఐదు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయలు తగ్గి ఒక లక్ష పదిహేడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడిఎం పది గ్రాముల gold ధర వచ్చేసి తొంభై మూడు వేల ఐదు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయలు తగ్గి తొంభై మూడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు ఎయిటీన్ క్యారెట్ పది గ్రాముల gold ధర వచ్చేసి డెబ్బై ఆరు వేల రెండు వందల రూపాయల నుండి నాలుగు వందల రూపాయలు తగ్గి డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి ఒక లక్ష పదిహేను వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు విధంగా ప్రతిరోజు gold అప్డేట్ తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.